మూషిక వాహనుడా ఎల్లలోకములేలిన ఎండి కొండపై వెలసిన దేవా జై గణేశ. అదిగో ఏకదంత గణపయ్య జై బోలో గణేశ, ఎలుక వాహనం ఎక్కిన జై జై మా గణేశ, ఏకదంత గణపయ్య జై బోలో గణేశ.
వారందరికీ ఇవ్వడం జరుగుతుంది. గణేష్ ఉత్సవము రేపు దాండియా ప్రోగ్రాము. ఇక్కడ ఎప్పుడు ప్రోగ్రామ్స్ చేసినా చాలా ఘనంగా నిర్వహిస్తారు సత్యనారాయణపురం కాలనీ వాళ్ళు. ఇక్కడ ప్రెసిడెంట్ కానీ మహిళా మండలి వాళ్ళు కానీ చాలా ఉత్సాహంగా కూడా ప్రోత్సహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ప్రోగ్రామ్స్ చేసినప్పుడు చాలా మా జనాలు కూడా వస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాన్ని చాలా విజయంగా నిర్ణయించబడుతుంది. కానీ ఎప్పుడు అన్నదాన కార్యక్రమాన్ని కూడా చాలా జనాలు రావడము, ఇక్కడ ఉల్లాసంగా ఉత్సాహంగా లేడీస్ కానీ కాలనీ వాసులు కానీ చాలా బాగా పాల్గొనడం జరుగుతుంది. వీరికి V three channel వాళ్ళకి ఒకసారి ధన్యవాదాలు. మా కాచమన్న అన్నయ్యకైతే మరీ మరీ ధన్యవాదాలు. ఒక చిన్న ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. సెవెన్ థర్టీకి దాండియా ప్రోగ్రాము. అందరూ దాండియా స్టిక్స్ తీసుకొని కంపల్సరీ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకోవడం జరుగుతుంది.
ముందు అందరికీ నమస్కారములు. ఇది బాల గణేష్ ఉత్సవ కమిటీ. ఇది పది సంవత్సరాలుగా మంచిగా నిర్వహిస్తున్నాము. అందరి సహకారం చాలా బాగుంటుంది. ఈ గల్లీ వాసుల సహకారం చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ. అసలు ఈసారి మేము గణేష్ పెట్టొద్దని అనుకున్నాము, కానీ అందరి సహకారంతో మొత్తానికైతే చాలా బాగా చేసుకున్నాం. మాకు చాలా తృప్తిగా సంతోషంగా ఉంది. అందరి సహకారం లేనిది మాత్రం మేము ఏం చేయలేము. చాలా బాగా చేశారు అందరూ. ప్రతిరోజు ఒక ప్రోగ్రామ్ అని, దాండియా అని, అన్నదానం అని చాలా మంచిగా మాకు తోసినలో మేము చేస్తుంటాము. ఇక్కడ ఏంటంటే మెయిన్, సరే ఈ కరోనా వల్ల పోయిన సంవత్సరం మేము ఏం చేయలేకపోయాము. ఈ సంవత్సరం కూడా వద్దు అనుకున్నాం, కానీ దేవుడు ఎందుకో మాకు బుద్ధి పుట్టించాడు. మొత్తానికి చేయాలని ఏదో రకంగా మాకు ఈ అవకాశం కలిగించాడు. మెయిన్ ఏంటంటే బాలగణేష్ అనేది పది సంవత్సరాల క్రితం బాలగణే పిల్లలతోటి స్టార్ట్ అయింది. ఇది పదవ సంవత్సరం మాది. మెయిన్ ఏంటంటే ఇక్కడ కృష్ణ అన్నని చాలా ఆయన సహకారంతో ఈరోజు ఆయన ఈ చెప్పొద్దు ఇంకా నోటికి, ఆయన మాత్రమే చాలా సహకరించాడు. ఎట్లనన్నా పెట్టాలి ఏమన్నా కానీ అన్నాడు. ఇంకా మాకు మాత్రం వినోద్ అని ఇంక అందరూ ఉన్నారు. కాలనీవాసులు చాలా మంచిగా చేస్తారు, పిల్లలు పెద్దలు అందరూ. ఎవరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.
నెక్స్ట్ ఇయర్ చిన్న పిల్లలకు ఇద్దాం అనుకుంటున్నాం. చాలు మేము పెద్ద ఇంకా బాలగణేష్ అంటే వాళ్ళకి ఇస్తేనే వాళ్ళకు కూడా తృప్తిగా సంతోషంగా ఉంటుంది. ఇంకా పెద్దలు కూడా చాలా సహకరిస్తారు. ఈ కరోనా వ్యాధి కూడా పోయింది, అందరు ఏం భయపడవలసిన అవసరం లేదు. సరే ఈసారి ఎలా జరుగుతుందో అని చాలా భయపడ్డాం, కానీ చాలు మాకు తృప్తి సంతోషంగా ఉంది. వి త్రీ ఛానల్స్ వారికి చాలా చాలా thanks. మాకు ఈ అవకాశం ఇచ్చిన కాచం సత్యనారాయణ అన్నకు చాలా చాలా thanks.
జై శ్రీరామ్. కాలనీ వాసులందరికీ, ఇక్కడ విచ్చేసిన చిన్నపిల్లలకి, పెద్దలకి అందరికీ గణేశుని ఇవ ఆశీర్వాదాలు ఉండాలని ఎప్పుడు కోరుకోవడం జరిగింది. ఇక్కడ ఏ ప్రోగ్రామ్స్ చేసినా చాలా ఘనకార్యంగానే ఉంటుంది. ఇక్కడ కాలనీ ప్రెసిడెంట్ గారు, ఇక్కడ విచ్చేసిన వారందరూ మహిళామణులు, చిన్నపిల్లలు, పెద్దలు చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. నేను ఉండేది సాయినగరే, కానీ ఇక్కడికి వచ్చి ఎప్పుడు నేను ఎంజాయ్గా చేసుకుంటాను. పదకొండు రోజులు మాత్రము తంబోలా అని, దాండియా అని, డాన్స్ ప్రోగ్రామ్ని చాలా కార్యక్రమాలు చేపడతారు వీళ్ళు. ఆ చేపట్టిన కార్యక్రమాల్ని మేము పాల్గొంటుంటే చాలా హ్యాపీనెస్గా అనిపిస్తుంది. అరే మేము కూడా ఇంకా ఎంగులా ఉంటే ఎంత బాగుండు, మేము కూడా డాన్సులు చేసేవాళ్ళం కదా అనిపిస్తుంది. మళ్ళీ మాకు ఇరవయో సంవత్సరం వస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ పిల్లల ఉత్సాహాన్ని ప్రోత్సహిస్తుంటే కూడా మాకు చాలా అనిపిస్తుంది. ఈ గణేషుని పెట్టి పది సంవత్సరాలు, పదకొండో సంవత్సరం వాళ్ళు జరుపుకోవాలని చాలా ఉత్సాహపడుతున్నారు. కానీ కరోనా టైంలో కూడా ఈ సత్యనారాయణపురంలో ఇంతమంది గ్యాదర్ కావడం చాలా హ్యాపీనెస్గా ఉంది. చాలా కార్యక్రమాలు ఇంకా చేయాలని కూడా మేము అనుకోవడం జరుగుతుంది. వాళ్ళకి ఎల్లవేళలా కూడా కాలనీ వాళ్ళు చాలా సహకరిస్తారు. ఏది ఉన్నా కూడా ముందుకు మేమున్నాం కదా అని నడిపిస్తారు. కాలనీ అందరూ కూడా ఉత్సాహంగా కూడా పాల్గొంటారు. V three channel is Kacham Satyanarayana అన్నగారికి గంప భాగ్యశ్రీ సల్యూట్ కొడుతుంది.
ఆ, అందరికీ నమస్కారం అండి. బాల కమిటీ ఉత్సవ సమితి వాళ్ళు లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తున్నారు. నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నాను. అందరం టూ ఇయర్స్ నుంచి ఆ, ఏదైతే వైబ్స్ ఉన్నాయో ఇంటికే పరిమితం అయ్యాం. కానీ ఈసారి ఏంటంటే చాలా ప్రికాషన్స్ తీసుకొని పిల్లలకి, పెద్దలకి, అందరికీ వివిధ రకాల గేమ్స్ కండక్ట్ చేశారు. పిల్లలు కూడా ఇన్ని రోజులు జైల్లో ఉన్నట్టు ఫీల్ అయ్యారు. సో ఈ ఉత్సవం అనేది చాలా బాగా జరిగింది. వాళ్ళకు ఒక రిలీఫ్ లాగా ఉంది. టీవీకి, ఫోన్లకు అతుక్కునే వాళ్ళు చాలామంది కార్యక్రమాలని బాగా పార్టిసిపేట్ చేసి, చాలామంది పిల్లలు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. దాండియా ఉంది రేపు ఇక్కడ జరగబోతుంది. ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకా డైలీ డిఫరెంట్ డ్రెస్ కోడ్స్తోని, డైలీ డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్తోని మేము చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాం. Thank you so much. Thank you V three News and thank you very much.
అందరికీ నమస్కారము. ఈ బాల్ గణేష్ ఉత్సవ్ కమిటీ వాళ్ళ తరఫుకి మాకు అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ముందుగా మీ వి త్రీ ఛానల్ వాళ్ళకి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మేము ఇక్కడే ఈ గల్లీలో పక్కనే ఉంటాము. ఈ సత్యనారాయణపురం కాలనీ వాసుల్లో ఈ గణేష్ పెట్టడం ఇదో లెవెన్త్ ఇయర్ అండి. ఈ లెవెన్త్ ఇయర్కి మేము ఇక్కడ వచ్చేసి రోజు అన్ని ప్రోగ్రామ్స్లో పాల్గొంటాము. ఇవాళ ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమం అయింది. జ- జనాలు కూడా చాలా పెద్ద సంఖ్యలో వస్తారు. మరియు రోజు ప్రతి ఒక్క కార్యక్రమం జరుపుకుంటాము. దాండియా అని, తంబోలా అని, చిన్నపిల్లలకి గేమ్స్ అని, పెద్దవాళ్ళకని ఇక్కడ వచ్చి చాలా ఎంజాయ్ చేస్తాము. మాకు ఇంట్లో ఈ టూ ఇయర్స్ నుండి కరోనా వల్ల ఇంట్లోనే పరిమితం అవ్వడం కాకుండా ఈ ఇయర్ ఇక్కడ వచ్చి అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు చాలా రిలీఫ్గా ఉందండి. ఈ అవకాశం కల్పించిన మా సత్యనారాయణపురం మా శ్రీనివాస్ అన్నయ్య గారు, కృష్ణన్నయ్య మరియు మ్, వీళ్ళందరికీ మా యొక్క ధన్యవాదాలు.
మామిడాకు తోరణాలు నీకు కడతాము, బంతి పూల దండలేసి భజన చేస్తాము. కుడుములు ఉండ్రాళ్ళు నీకు పాయసం పరమాన్నం, కర్పూర హారతులు తీరొక్క పండ్లు నీకు. లడ్డు పులిహోర, లడ్డు పులిహోర, లడ్డు పులిహోరాలు నైవేద్యం గణేశ. పార్వతమ్మ సృష్టించిన పిండి బొమ్మ నీవయ్యా, శంకర్ కబేటా గాడి మే బయట. అరే అరే ఎలుక పైన ఊరేగి ఎల్లలో కములు తిరిగిన ఏడాదికి ఒక్కసారి చవితి పండుగ నీదయ్యా.